ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నానండి నేను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీ లక్ష్మీనారాయణను అయితే కోరుకుంటున్నాను. ఈ పూజ అద్భుతంగా జరిగిందండి. తొలి ఏకాదశి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో ఆ స్వామివారు పంచామృత అభిషేకాలతోటి అర్చించుకున్నాను. తులసీదళ అర్చన, పువ్వులతో అర్చన ఎంత అద్భుతంగా జరిగిందో కనుల పండుగగా అనిపించింది నాకైతే. నా జన్మ ధన్యమైపోయిందన్నంత ఆనందం, సంతోషం. ఎందుకంటే మనసులో చేసుకోవాలని తపన తాపత్రయం ఉంటే ఆ భగవంతుడు మనతో ఏ విధంగానైనా తనకు నచ్చినట్టుగా చేపిస్తాడు అనడానికైతే ఈ పూజ ఉదాహరణ. పండగ అంటేనే ముందుగా గుమ్మానికి మంగళకరంగా మామిడి తోరణాన్ని కట్టుకోవడము, మంగళకరంగా మామిడి తోరణాలతో స్వస్తికోవంతో గుమ్మం అయితే లక్ష్మీ కళతో ఉంది. ఇంకా ఉదయాన్నే చక్కగా స్నానాన్ని ముగించుకొని ఇంక ఈరోజు అయితే ఆ వరుణదేవుడైతే ఎడతెడుపు లేకుండా వర్షం అయితే పడుతుంది. వాకిట్లో అందమైన మొగ్గ అయితే వేసుకున్నాను, కానీ అది ఒక పావు నిమిషమైనా సరే లేకుండా పోయింది. అయినా సరే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకున్న గుమ్మం ముందు దీపాలు పెట్టుకుంటున్నాను. ప్రతి పండగకి ప్రతి పూజకి ముందుగా గుమ్మంలో దీపం పెట్టుకోవడము, ఆ లక్ష్మీదేవి దీపం జ్యోతిలో ఉంటుందని చెప్తూ ఉంటారు కదా. ఇంకా ఆ లక్ష్మీదేవికి ఇలాగ గుమ్మం ముందు దీపాలు పెట్టి శ్రీ మహాలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తున్నట్లుగా ముందైతే పూజకు ముందు ఇలాగ గుమ్మం ముందు ద్వారలక్ష్మి పూజ కూడా ఆచరించినట్లుగా ఉంటుంది. ఏ పండగ ఏ వ్రతాలు నోములు చేసుకున్నా సరే గుమ్మాన్ని ఇలా పసుపు కుంకుమలతో చక్కగా బియ్య పిండితో అలంకరణ చేసుకొని ఇలాగ పువ్వులు పెట్టి దీపాలు పెట్టుకోవడం అయితే ప్రతి పండగకి ప్రతి పూజకి ముందుగా నేను చేసుకుంటానండి. ఎందుకంటే దీపము శ్రీ మహాలక్ష్మి స్వరూపము కాబట్టి, ఆ అమ్మకి ప్రీతికరమైనది జ్యోతి కాబట్టి ఆ జ్యోతిని ఇలా గుమ్మం ముందు కూడా ప్రతిదీ లక్ష్మీ కళనేనండి. ప్రతి ఒక్క దాంట్లో లక్ష్మితో భావిస్తాము, గుమ్మాన్ని కూడా లక్ష్మిగా భావిస్తాము. కాబట్టి ప్రతి పూజలో ప్రతి పండగకి ఇలాగ గుమ్మాలను అలంకరించుకోవడము, ఇంటి ముంగిట్లో ముగ్గులు వేసుకొని ఆ ముగ్గుల్లో కూడా శ్రీ మహాలక్ష్మిని చూసుకుంటూ ఉండడం వల్ల ఆ ఇల్లు లక్ష్మీ కళతో ఉట్టిపడుతుందని చెప్తూ ఉంటారు కదా. ఇంకా మనము ముఖ్యంగా పండగ రోజుల్లో ఇలాగా అలంకరణ చేసుకోవడము ఉత్తమమైనది, శ్రేష్టమైనది. ఇంక ఇలాగ గుమ్మం ముందు పూజను చేసుకున్న తర్వాత తులసి పూజను అయితే చేసుకుంటున్నాను. ఇంకా శ్రీ మహాలక్ష్మి శ్రీ విష్ణు సమేతంగా ఉండే తులసి కోట అండి. ఇంకా ఎందుకంటే తులసి కోటలు రెండు ఉంటాయి నాకు. అందులో లక్ష్మీనారాయణులు అంటే విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు ఉంటాయి. ప్రతి కార్తీక మాసంలో ఈ అమ్మవారికి అయ్యవారికి అయితే ద్వాదశి రోజు అయితే కళ్యాణాన్ని చేస్తూ ఉంటాను. ప్రతినిత్యము ఈ తులసి పూజ చేసుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా, ఎంతో అద్భుతమైన అనుభూతి అయితే కలుగుతుంది. అందున లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన ఈ ఏకాదశి అంటే నారాయణమూర్తికి ఈ తొలి ఏకాదశి రోజు తను యోగ నిద్ర నుంచి ఉపక్రమిస్తారు. ఆ యోగ నిద్ర నుంచి వెళ్ళి ఉపక్రమించిన రోజు కాబట్టి తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని పిలువబడుతుంది. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మనపైన ఉంటాయి. ఇక తొలి ఏకాదశి రోజు అయితే ఉపవాస దీక్ష చెయ్యకపోయినా సరే ఇంట్లో ఇలా తులసి పూజను ఆచరించుకోవడము, ఇంటిని ఇలాగా ముగ్గులతో గుమ్మాన్ని చక్కగా అలంకరణ చేసుకొని ఇంట్లో లక్ష్మీనారాయణులను కానీ, ఒకవేళ ఆయన స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ, విష్ణుమూర్తి స్వరూపంగా భావించే ఏ రూపానికైనా మనము ఈరోజు పూజ చేసినచో విష్ణుమూర్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీనారాయణులు లేకపోయినా కొంతమంది వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు, నరసింహస్వామిని పూజిస్తూ ఉంటారు. ఈ అవతారాలన్నీ ఆయనవే కాబట్టి ఏ రూపమైనా సరే ఈరోజు పూజించడం ద్వారా ఆ లక్ష్మీనారాయణుల కటాక్షము, ఆ విష్ణుమూర్తి యొక్క కటాక్షం అనేది లభిస్తుంది. అందున విష్ణుమూర్తికి తులసి ప్రీతికరమైనది కాబట్టి తులసి దళ అర్చన, తులసి పూజ చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఇంకా పూజలు చేసుకునే విషయంలో చాలా నియమాలు ఉన్నా సరే సులువుగా తేలికగా చేసుకునే పూజా విధానము ఇది. ఇంకా చూశారు కదా, చక్కగా మందిరానికైతే మామిడి తోరణాలతో ఇలాగా అలంకరించుకుని, పండగ అంటేనే మామిడి తోరణాలతో అలంకరణ చేసుకుంటే చాలా శుభప్రదమండి. ఇంక ఇలాగ పువ్వులతో నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న లక్ష్మీనారాయణులకు అభిషేకాన్ని అయితే చేసుకున్నానండి. ఈ అభిషేకము నాకు అద్భుతము. బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికంటే ముందే ఇంత అదృష్టాన్ని నాకు ఆ దేవుడు ప్రసాదించాడని అనుకోవాలి. ఎందుకంటే కొద్దిగా ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తాన్ని లేసే సమయము గడిచిపోయింది. ఇంకా ఆ స్వామివారికి ఇలాగా అర్చన చేసుకుంటానా లేదా అనేది అయితే ఉండేది. ఆ సమయం అలా గడిచిపోతూ పనులన్నీ చేసుకుంటూ ఇలాగ చేసుకోవాలని మనసులో ఎంత తపన తాపత్రయం ఉందో, టైము ఎలాగ గడిచిపోయిందో తెలియదు కానీ అన్ని పనులు సకాలంలో పూర్తయిపోయాయండి. చాలా అద్భుతంగా అనిపించింది. అసలు ఇలాగా అభిషేకాన్ని నేను ఆచరించగలనా లేదా అని కూడా అనిపించింది మనసుకి. ఇంకా సమయము నేను అంటే పని ఉంటుంది కదా, టిఫిన్ సెంటర్కి వెళ్ళాలి, ఎలాగా ఏంటి అని ఆలోచించగా ఇంకా చాలా సమయము నిలిచి ఉండడము, అలాగే అన్ని పనులు అయిపోవడము నాకు ఎంతో అద్భుతంగా అనిపించింది. ఇలా పంచామృత అభిషేకం అంటే కాకపోయినా పాలతో అభిషేకము, నిత్య జలం అంటే శుద్ధ జలం అంటాం కదా, మనము గంగాదేవిని ఆవాహన చేసిన జలంతో ఇలా క్షీరంతో అభిషేకం చేసి తులసి పత్రాన్ని పెట్టి ఆ స్వామివారికి ప్రతి అభిషేకానికి చక్కగా హారతినిచ్చుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ ఎంత అద్భుతంగా చేసుకున్నానో మనసుకి అద్భుతమైన అనుభూతి అండి. ఇంకా మనము మామూలుగా చేసే పూజలలో ఉత్తమమైనది ఏంటిదంటే స్వామివారు స్వీకరించే పూజ ఏది అంటే అర్చన. ఆ స్వామివారిని ఎలాగ అర్చించాలి అంటే పువ్వులతో అర్చించడమా, తులసీదళ అర్చననా, మనసుతో అర్చన చేసుకోవడమా, ఏ భగవంతుడైనా సరే మనము అర్చన చేసే విధానాన్ని బట్టే ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయి అనేది అయితే నేను నమ్ముతాను. అందున భగవంతుడు మన నుంచి కోరేది నిర్మలమైన భక్తితో కూడిన అర్చన. ఆ అర్చన ఎంత మనసుపూర్తిగా చేసుకుంటామో వారి కరుణా కటాక్షాలు మనపైన ఉంటాయి. ఎందుకోసం చెప్తున్నానంటేనండి, చేసుకోవాలనే తపన తాపత్రయము మనసులో ఎంత ఉంటుందో ఆ భగవంతుడు మనకి అలా దారిని కల్పిస్తాడు, ఉత్తమమైన దారిని కల్పిస్తాడు. ఆయనకి ఇలాగ పూజ చేసుకుంటే బాగుండు అని మనసుకు అనిపించి చెయ్యాలనే తపన ఉండి ఆ మనసు అలాగా ఉన్నప్పుడు దానికి దారిని తప్పకుండా ఆ స్వామివారు కల్పిస్తాడు. ఇంకా అందుకేనండి నా పూజలు విషయంలో మాత్రం నాకు ఆ భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఏంటంటే, నేను ఏదైతే చేసుకోవాలనుకుంటున్నానో, ఎలాగైతే ప్రశాంతంగా ఆ స్వామిని ఆరాధించాలనుకుంటున్నానో, మనస్ఫూర్తిగా ఆ స్వామి సేవను చేసుకోవాలనుకుంటున్నానో అలాగే అవకాశాన్ని కల్పిస్తారు. ఉన్నంతలో పువ్వులను సేకరించుకునే సమయాన్ని కల్పించడము, తులసీదళ అర్చించుకునే భాగ్యాన్ని అదృష్టాన్ని కల్పించడము, ఇంకా తోచిన నైవేద్యాన్ని పెట్టుకునే అదృష్టాన్ని కల్పించడము అనిపిస్తుంది మనసుకి. ఇంకా మహా మహా గొప్పవాళ్ళు ఇలాగే ఉండేవాళ్ళు కదా. తను అర్చించాలనే తపన తాపత్రయం ఉన్నప్పుడు భగవంతుడు తప్పకుండా ఆ సేవని మనతో చేపించుకుంటారు. ఇలాగ ఇంట్లో ఉన్న లక్ష్మీనారాయణులు చక్కగా అద్భుతంగా ఇలాగ అభిషేకాన్ని చేపించుకొని, ఇలాగ సాంబ్రాణి వేపించుకొని, హారతి ఎంత అద్భుతంగా అసలు తన్మయత్వం అండి. ఈ పూజ నాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి తొలి ఏకాదశి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో ఇలాగే ఇంతవరకు ఎప్పుడూ ఆచరించలేదు. ఈసారి మాత్రం ఆ స్వామివారు నాకు కల్పించారు ఆ అవకాశాన్ని. ఇంకా పంచామృత అభిషేకము అంటే అభిషేకము చేసుకున్న తర్వాత చక్కగా స్వామివారిని మళ్ళీ గంధము కుంకుమతో చక్కగా అలంకరణ చేసుకొని ముత్యాల మాలను వేసుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా ఉన్న బంగారు కాసును వేసుకొని ముత్యాల మాలను వేసుకొని ఇంకా పువ్వులతో అర్చన చేసుకున్నాను. ఈ పువ్వుల అర్చనలో ముఖ్యంగా అష్టోత్తర నామావళి, ఇంకా లక్ష్మీనారాయణుల నామజపంతో అర్చన చేసుకున్నాను. తర్వాత ఇంకా స్వామివారికి ప్రీతికరమైన చలివిడి దీపాన్ని అయితే సమర్పించుకున్నానండి. తొలి ఏకాదశి రోజు కానీ, లేదంటే ప్రతి ఏకాదశికి కానీ, ప్రతి శనివారము కానీ స్వామివారికి ఇలాగ చలివిడి దీపాన్ని సమర్పించుకుంటే మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. ఇంకా అలాగ చలివిడి దీపాన్ని 7 వత్తులు వేసి అయితే చేసుకున్నాను. ఇందులో చాలామంది 7 దీపాలను పెట్టుకుంటారు, 11 దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటారు. మనము ఒక చలివిడి దీపాన్ని పెట్టి అందులో 7 వత్తులను వేసి కూడా వెలిగించుకోవచ్చు. లేదంటే 7 చలివిడి దీపాలను పెట్టి రెండు రెండు వత్తుల చొప్పున కూడా వేసుకోవచ్చు. అది మన శక్తి కొలది, మన భక్తి కొలది. అందున నేను ఒక దీపాన్ని పెట్టుకొని అందులో 7 వత్తులను వేసుకొని అయితే నువ్వుల నూనెను వేసి అయితే చలివిడి దీపాన్ని పెడుతూ ఉంటానండి ప్రతి శనివారము. అదేవిధంగా ఇలాగ ఏకాదశి రోజు, తొలి ఏకాదశి రోజు కూడా. ఇంకా తర్వాత తులసి దళ అర్చన చేసుకున్నాను. స్వామివారు ఆ శంకుచక్ర నామాల ముగ్గుతో ఆ పువ్వుల అర్చనలో, తులసి దళ అర్చనలో ఎంత తన్మయత్వమో, ఎంత అద్భుతమైన అనుభూతో. ఇంట్లో ఒక దేవాలయం లాగా అనిపిస్తుందండి పూజ చేసుకున్నంతసేపు. ఆ భగవంతుణ్ణి తలుచుకున్నప్పుడు ఆ స్వామివారి ముందే, పాదాల ముందే ఈ తులసి దళాన్ని పెట్టుకొని అర్చించుకుంటున్నానా అన్నంత తన్మయత్వం కలుగుతుంది. భక్తి అంటే మనము చేసే అర్చన, అలంకరణ ప్రతి ఒక్కటి వస్తుందండి. పూజ అంటే ఇంటిని శుద్ధి చేసుకోవడం దగ్గర నుంచి, ఇంటిని శుభ్రపరచుకోవడం దగ్గర నుంచి మనము చేసే ప్రతి పని ఆ పూజపై డిపెండ్ అయి ఉంటుంది. సో ప్రతి పనిలోనూ పూజ చేసుకుంటున్నంత భావన కల్పించుకున్నప్పుడు అలంకరణ, అర్చన ప్రతీదీ ముఖ్యమే. ప్రతీదీ మనసుపూర్తిగా ఆచరించుకుంటే ఎంతో అద్భుతమైన అనుభూతి అయితే వస్తుంది. ఇంక ఇలాగ తులసి దళ అర్చన చేసుకున్న తర్వాత స్వామివారికి క్షీరము, పాలు నివేదించాను. అదేవిధంగా బెల్లము, పానకము, తర్వాత నారికేల నైవేద్యము నివేదించుకున్నాను. ఇంకా చలివిడి దీపాన్ని తయారు చేసి పెట్టుకొని అర్చన అయిపోయిన తర్వాత చలివిడి దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటానండి. నేను ఎప్పుడు అయినా సరే అర్చన పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా సంకల్పము చెప్పుకునే ముందు చలివిడి దీపాన్ని వెలిగించి ఇంకా మనము నైవేద్యం ఏదైతే చేస్తామో ఆ నైవేద్యాలను అన్నిటినీ పెట్టుకొని తర్వాత నారికేల నైవేద్యం పెట్టే ముందు ఆ నారికేల నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించే ముందు నమస్కారాన్ని చేసుకొని నారికేల నైవేద్యాన్ని కూడా సమర్పించుకున్నాను. ఇంక ఇలాగైతే చేసుకుంటానండి పూజని. ఇంకా ఉపవాస దీక్ష విషయానికి వస్తే ఇంకా నేనైతే టిఫిన్ చేస్తానండి తప్పకుండా. ఉపవాసము చేసే ఓపిక ఉన్నంత వరకు అయితే ఉపవాస దీక్షను అయితే ఆచరించాను. ఇప్పుడున్న పరిస్థితిలో నా ఆరోగ్యం సహకరించట్లేదు కాబట్టి ఇంకా ఉపవాస దీక్షను చేసే విధానము ఒకవేళ నా మనసుకు చెయ్యాలి అనిపిస్తే, నా ఆరోగ్యము బాగుంటే మాత్రం తప్పకుండా ఆచరిస్తాను. ఇంకా నైవేద్యము అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత చివరిగా ధూప సాంబ్రాణి, అదేవిధంగా హారతి, ఇంకా మంగళ హారతిని ఇస్తే ఇంకా పూజ పూర్తి సమాప్తం అయిపోతున్నట్టు. ఇంకా ఎంత బాగా అద్భుతంగా అనిపిస్తుందో ఇలా పూజలు చేసుకుంటూ ఇలాగ చేసుకుంటూ ఉంటే. అవి మనము మనసుతో ఆలోచించుకుంటే అండి అద్భుతమైన అనుభూతి. అనుమానంతో చేసుకోవడము, లేదంటే ఈ ఉపవాసం ఉండాలా, లేకపోతే ఈ నైవేద్యాలు పెట్టాలా, ఇవి మనతోటి అవుతుందా కాదా అనేది కాకుండా ఉన్నంతలో, అంటే మన మనసుకి ఉన్నంతలో ఎలాగ చేసుకోవాలనుకుంటున్నామనే ఆలోచన ఉంది చూసారా, ఆ ఆలోచననే భగవంతుడి దగ్గరికి మనల్ని తీసుకువెళ్తుంది. అలా ఆలోచించడం ద్వారా మనము చక్కగా పూజలు అనేటివి చేసుకోవచ్చు. ఎంత అద్భుతంగా అనిపిస్తుందో ఇలాగ చేసుకోవడం వల్ల. మొదలు పెట్టడము, ముందుగా ఆచరించడము చేస్తూ ఉన్నప్పుడు ఆ ముందు మొదలు పెడుతూ ఉండి అలాగ చేస్తూ ఉన్న తన్మయత్వంతో తపన తాపత్రయంతో మనము ఏదైతే ఆచరిస్తూ ఉంటామో అవి మనకి శక్తినిస్తాయి, బలాన్ని ఇస్తాయి, ఓపికనిస్తాయి. అదేవిధంగా భగవంతుడు చేసుకునే అదృష్టాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఇంక ఇలాగా భగవంతుడిని అర్చించుకున్న తర్వాత ఇంకా ఆ సాంబ్రాణితో అగ్నిహోత్రానికి, అంటే మనకి పొయ్యి దగ్గర కూడా సాంబ్రాణి వేసుకుంటూ ఉంటాను. తర్వాత గుమ్మం దగ్గర సాంబ్రాణి వేసుకొని ఇంకా ఇలాగ సాంబ్రాణి ధూప సాంబ్రాణి వేసుకొని పూజ అయితే పూర్తి చేసుకుంటానండి. ప్రతి సంవత్సరము తొలి ఏకాదశికి అయితే ఇలాగే బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటాను. కానీ ఈసారి మాత్రం ఒక అద్భుతంగా జరిగింది పూజ. అనుకున్న విధంగా, మనసుకు నచ్చిన విధంగా, సంతృప్తిగా, ఆనందంగా అయితే జరిగింది అండి. ఇంకా మీరు ఎలాగ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగ పూజ పూర్తయిపోయి ఇలాగ సాంబ్రాణి వేసుకున్న తర్వాత ఇంకెలాగో పని చేసుకుంటాను కాబట్టి 6:30, 6:30, 6:45 7 గంటలకి మేము టిఫిన్ సెంటర్కి వెళ్తాము కదా. ఇలా పూజ పూర్తయిపోయి ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత అయితే ఇంకా పూర్తిగా పని చేసుకోవడానికి అయితే వెళ్తూ ఉంటాము. ఎంత బాగుందో పూజ, మనసుకి ఎంత ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చిందో, ఎంత సంతృప్తినిచ్చిందో. అలాగ చలివిడి దీపంలో, తులసీదళ అర్చనలో, పువ్వుల అర్చనలో స్వామివారిని చూస్తూ ఉంటే రెండు కనులు సరిపోలేదు, అంత అద్భుతంగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆ లక్ష్మీనారాయణుల కరుణా కటాక్షాలు ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇలాగా పూజ మందిరంలోనే చక్కగా అన్ని పూజలు చేసుకునే విధంగా అయితే అమర్చి పెట్టుకుంటానన్నమాట. ఎందుకోసం అంటే సపరేట్గా పీఠం పెట్టుకొని పూజ చేసుకునే టైం ఉండదు. పీఠాన్ని మళ్ళీ శుద్ధి చేసుకొని పక్కకు పెట్టుకునే టైం ఉండదు కాబట్టి ఇంకా ఎలాగో ప్రతి వారం అర్చించుకునే విధంగా ఇంకా ఏదైతే అర్చన చేసుకుంటున్నానో ఆ పూజ మందిరంలోనూ అన్నీ అర్చన చేసుకునే విధంగా అయితే ఇలాగ అలంకరణ చేసుకుంటూ ఉంటాను. ఇలాగైతే అద్భుతంగా ఈ తొలి ఏకాదశి పూజ అయితే ఆ స్వామివారు స్వీకరించారు. అద్భుతంగా నాతో అయితే చేపించుకున్నారు. ఇంకా ఆ స్వామివారి కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి కలుసుకుందాము. నేను మీ అరుణ సంతోష్.